ఈ రోజు మనం CR Collections కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే చేసామండి. మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు కూడా latest collection అయితే చూడబోతున్నాం. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇవి వచ్చేసి మనకి డోలా ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవైతే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో అయితే వస్తాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఈ డిజైన్ చూడండి, చాలా ట్రెండీ డిజైన్. ఇది వచ్చి పళ్ళులో మనకి స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. ఇది పళ్ళు అన్నమాట. అండ్ శారీ టోటల్ లుక్ వచ్చేసి, శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. జిగ్జాగ్ డిజైన్ టైప్ లో ఉంటుంది, చాలా ట్రెండీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది చూడండి, సన్న డిజైన్ వచ్చింది చూసారా, ఇట్లా వస్తుంది. చాలా డిఫరెంట్ ఉంది శారీ అయితే. ఎవరు తీసుకుంటారో కానీ మంచి ఆ కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. గ్యాప్ బోర్డర్ వస్తుందండి చక్కగా. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇవి వచ్చేసి 550 వరకు సేల్ చేసిన శారీస్. ఇప్పుడు మనకి ఈ మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎవరైనా పెట్టుబడులు కూడా బాగుంటాయి అనేసి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. ఓన్లీ 400 రూపీస్ కే ఇస్తున్నారండి. ఇవి శారీస్ అన్నమాట. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా సింగిల్ అయినా కొరియర్ ఫెసిలిటీ ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. లేదంటే విజిట్ చేస్తామంటే మనకి Vijayawada లో అమ్మ కళ్యాణ మండపం దగ్గరలో ఉంటుందండి. అమ్మ కళ్యాణ మండపంకి వచ్చి మీరు ఇక్కడ కాల్ చేసినా మీకు లొకేషన్ అయితే సెండ్ చేస్తారు. చక్కగా విజిట్ చేయొచ్చు. ఇది లెనిన్ లో వస్తుంది అనమాట. మొత్తం అన్ని బోర్డర్ టైప్ లో వచ్చాయి శారీస్ అన్ని. ఇవి ఏ శారీ అయినా తీసుకోండి, మనకి ఓన్లీ 400 రూపీస్ కే వస్తున్నాయి ఆఫర్ లో. ఇంకొక డిజైనర్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి black and red colour combination లో అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది. సరే ఓపెన్ చేస్తా. ఇదంతా కూడా పళ్ళు. అండ్ శారీ టోటల్ లుక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది శారీకి. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది బ్లౌజ్, చిన్న బుటీ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది బ్లౌజ్ కి. ఈ శారీస్ కూడా చక్కగా డోలాలోనే మనకి ఇది ఒక డిజైన్ అన్నమాట, different design. Sari total look అంతా ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి టోటల్ కలర్స్ అన్నమాట. గ్రీన్ కి మనకి ఇలా వస్తుంది, వైలెట్, బ్లూ, అలాగే ఇది కాఫీ పొడి కలర్, పింక్, ఇట్లా అన్నమాట. ఈ 7 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 490 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ శారీస్ అండి. ఇవి కూడా మనకి ఫ్యాన్సీ పట్టు వస్తాయి అన్నమాట. వీటిల్లో కూడా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ అంటే స్మూత్ గా వస్తుంది, నిలబడడం లాంటివి ఏమి ఉండదు అనమాట. ఇట్లా ఉంటుందండి శారీ అయితే. మంచి colour, pink and blue colour combination లో వచ్చింది. అండ్ మనము పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకి జకాడ్ వస్తుంది, ఇట్లా వస్తుంది బ్లౌజ్. మంచి రిచ్ లుక్ అయితే ఉంటది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లో మీకు ఎక్కడికైనా ఫంక్షన్ కి కట్టుకెళ్ళాలన్నా, లేకపోతే ఎవరికైనా పెట్టుబడి శారీస్ కింద పెట్టాలన్నా కూడా రీజనబుల్ ప్రైస్ లోనే వస్తుందండి. ఇది కాస్ట్ వచ్చేసి 620 రూపీస్ ఓన్లీ, 620 రూపాయలు మాత్రమే. 890 రూపీస్ వరకు సేల్ చేసిన శారీస్ అన్నమాట. మీకు ఇప్పుడు 620 రూపీస్ కే ఇస్తున్నారు. మ్యారేజ్ సీజన్ సందర్భంగా మంచి రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఈ శారీ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా orange and yellow colour combination, చాలా రేర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇది కూడా బాగుంది. సో ఇవన్నీ కూడా 620 రూపాయలు మాత్రమేనండి. 890 రూపాయల వరకు సేల్ చేసిన శారీస్ 620 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి 2 డిజైన్స్ చూస్తున్నామండి. ఇది క్రేప్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఆ టైప్ లో ఉంటుంది అనమాట. షిఫాన్ జార్జెట్ ఆ టైప్ లో ఉంటుంది. ఇవి రెండు డిజైన్స్ కూడా కాస్ట్ వచ్చేసి మనకి 490 రూపీస్ వరకు సేల్ చేసిన శారీస్ అండి. 490 రూపాయల వరకు సేల్ చేసిన శారీస్ ఇప్పుడు మనకి ఆఫర్ లో 320 రూపీస్ కే ఇస్తున్నారు. 320 రూపాయలకే ఇస్తున్నారు. వీటిలో ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఇలా ఉంటాయండి. ఇవైతే డైలీ వేర్ కి బాగుంటాయని చెప్పొచ్చు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్. శారీ టోటల్ లుక్ కూడా మనకి కొత్తగా ఉంది డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ 320 రూపీస్ అండి, 320 రూపాయలు మాత్రమే. ఇప్పుడు వీటిలో వచ్చేసి కలర్స్ చూస్తున్నారు కదా, ఇవి కలర్స్. ఇదొక కలర్, ఇదొక కలర్, బ్లూ, ఇలా అన్నమాట. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 320. నెక్స్ట్ వచ్చేసి క్రేప్ లో ఉన్నాయి. ఇవి కూడా 490 రూపీస్ వరకు సేల్ చేసిన శారీస్, క్రేప్ శారీస్ అన్నమాట. ఇవి కూడా వచ్చేసి మనకి 320 రూపీస్ కే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్. నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా డోలాలోనే మనకి బోర్డర్ శారీస్ అన్నమాట. ఇవి కూడా కొత్త డిజైన్స్ అండి. డిజైన్స్ కూడా బాగున్నాయి. ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను చూద్దాము. క్రీమ్ మీద మనకి చెక్స్ వస్తుంది అనమాట. చెక్స్ ప్యాటర్న్ వచ్చి లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బోర్డర్ కూడా 2 సైడ్స్ బోర్డర్ అయితే వస్తుందండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ శారీస్ మీకు ఒక 3-4 శారీస్ కావాలి అనుకున్నా సింగిల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. ఈ కలర్ లో మీకు ఒక 5 శారీస్ కావాలన్నా ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం. బ్లౌజ్ బ్లాక్ మీద మనకి డిజైన్ వస్తుంది, ఇలా వస్తుంది డైమండ్ షేప్ లో. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. వేర్ చేస్తే ఈ శారీస్ మంచి లుక్ అయితే వస్తాయండి. ఇలా ఉంటుంది, కంఫర్టబుల్ గానే ఉంది శారీ అయితే. ఇది కూడా మనకి డిస్కౌంట్ ప్రైస్ లోనే ఇస్తున్నారు. కాస్ట్ అనేది చూద్దాం. దీనిలో ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. 590 రూపీస్ వరకు సేల్ చేసిన శారీస్ వచ్చేసి ఇప్పుడు మనకి 520 రూపీస్ కే ఇస్తున్నారండి. ఈ కలర్ లో మనకి సేమ్ శారీ కావాలన్నా ఒక 5-10 శారీస్ అయినా కావాలన్నా ఉంటాయన్నమాట. వీటిలో ఇది ఒక కలర్ అండి. ఈ 2 కలర్స్ మాత్రమే వీటిలో అవైలబుల్ గా ఉన్నాయి. ఎన్ని శారీస్ కావాలన్నా ఉంటాయి. 520 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ ఈ 520 కాస్ట్ లోనే ఇవి కూడా అండి. ఇంకొక డిజైన్ శారీస్ అయితే చూద్దాం. ఇవి కూడా బాగున్నాయి.
ఇవేంటంటే 690 రూపీస్ వరకు సేల్ చేసిన శారీస్ అన్నమాట. ఇప్పుడు మంచి ఆఫర్లో అయితే వస్తున్నాయి. ఇవి కూడా 520 రూపీస్ ఓన్లీ. ఇలా వస్తుందండి శారీ అయితే. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. అండ్ శారీ టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఒక చిన్న బోర్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి డిజైన్, జిగ్జాగ్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది కూడా 520 రూపీసే. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. వీటిలో కలర్స్ వచ్చేసి మనకి ఇవి కలర్స్ అండి. ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 520. ఇప్పుడు వచ్చేసి మనము డోలా కలంకారీ శారీస్ అండి. బోర్డర్ ఉంటాయి అన్నమాట. బోర్డర్ శారీస్ అయితే చూస్తున్నాము. కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది బ్లౌజ్. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. శారీ టోటల్ లుక్ అంతా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా చూద్దాం. ఇది పళ్ళు చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ శారీస్, బాగా లైట్ వెయిట్. మనకి బార్డర్ ఉన్నా కానీ అంత వెయిట్ అయితే అనిపించట్లేదు. బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది బార్డర్ అయితే. ఇట్లా వస్తుంది శారీ. పింక్ అండి, లైట్ పింక్ కలర్. పళ్ళు కూడా చూసారు కదా, ఇలాగా విత్ టాజిల్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ చూసారు కదా, ఇది బ్లౌజ్ అన్నమాట. అండ్ కలంకారీ ప్రింట్ శారీస్ అన్నమాట. కలంకారీ డిజైన్ ఇలా వస్తుంది శారీ మొత్తం. ఈ డిజైన్ అయితే వస్తుందండి. చాలా క్లాసీ లుక్ ఉంది. ఇది కూడా ఒక్కసారి చూద్దాం. శారీ అయితే ఇలా ఉంటుందండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి శారీస్ చాలా కాస్ట్ మనకి ఆఫర్ లోనే ఉన్నాయండి. ఇవి కూడా 850 రూపీస్ శారీ మనకి ఈ రోజు వచ్చేసి ఆఫర్ ప్రైస్ లో 690 రూపీస్ కే వస్తుందండి. 690 రూపాయలు మాత్రమే. వీటిలో వచ్చేసి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలర్ వస్తుంది. అండ్ ఇది ఒక లైట్ షేడ్ అండి. అసలు చాలా క్లాసీగా ఉంటది ఈ కలర్ అయితే. అండ్ బ్లూ కలర్, ఇది ఒక కలర్ అన్నమాట. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 690 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ కూడా మనము ఇవి లైట్ వెయిట్ శారీస్ అయితే చూస్తున్నామండి. డిజైన్ అయితే చాలా బాగుంది అసలు. ఒకటైతే ఓపెన్ చేద్దాం. జార్జెట్ టైప్ లో ఉన్నాయండి శారీస్ అయితే బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. డైలీ వేర్ కి బాగుంటాయి. అండ్ బయటికి కట్టుకెళ్ళాలన్నా కూడా డిఫరెంట్ డిజైన్ కాబట్టి చాలా బాగుంది. ఆ కింద వచ్చేసి మనకి అలా లతల డిజైన్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పైన చూడండి ఇట్లా డిఫరెంట్ గా వస్తుంది అనమాట డిజైన్. చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్ అయితే. టోటల్ శారీ అంతా ఇంకా ఇలానే ఉంటుంది మనకి. ఆల్ ఓవర్ పళ్ళు కూడా అలాగే వచ్చేస్తుంది, రన్నింగ్ పళ్ళు వస్తుంది అనమాట. కానీ డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అయితే. వీటికి వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా వస్తుందండి. ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట బ్లౌజ్. సో వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగుందండి. లైట్ వెయిట్ 60 గ్రామ్స్ అంటారు కదా, అలా వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ వచ్చేసి ఇలా, ఇది బ్లూ వస్తుంది, నావీ బ్లూ. ఇది బ్లౌజ్ వస్తుంది. వైలెట్, దీనిలోనే వైలెట్ కలర్ కావాలంటే వైలెట్ కలర్ ఉంది. దీని బ్లౌజ్ ఇది. నెక్స్ట్ దీనిలో పింక్ కలర్, మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చక్కగా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. నెక్స్ట్ ఇది ఒక కలర్, నెమలి పింఛం షేడ్ అంటారు కదా, అదొక కలరు. అందులో ఇంకా కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒక డిజైన్ చూసాం కదా, వీటిలో ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇదైతే బార్డర్ లో మనకి లేస్ వస్తుంది. ఇది కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాం, ముందు కలర్స్ చూపించేస్తాను. ఇవి కూడా సేమ్ కాస్ట్ కే వస్తాయండి, 520 రూపీస్. వీటికి వచ్చేసి మనకి ఇట్లా కట్ వర్క్ వస్తుంది అండ్ మిర్రర్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ అయితే బాగున్నాయి, ఇవైతే డిఫరెంట్ గా ఉన్నాయి. ఇలా వస్తాయండి బ్లౌజెస్. వీటిలో ఇంకొక కలర్ రెడ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. మనకి కింద వచ్చేసి టూ సైడ్స్ కూడా లేస్ వస్తుంది ఇలాగా శారీకి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. ఇది రెడ్ కలర్ లో బార్డర్ వస్తుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఇదైతే ఓపెన్ చేద్దాం. 60 గ్రామ్స్ శారీస్ అంటారు కదా, అట్లా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ఇది పళ్ళు కూడా వస్తుంది. ఇది పళ్ళు డిజైన్, ఇది పళ్ళు అండ్ శారీ టోటల్ ఇలా ఉంటుంది. ఇదండి జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉన్నాయి. అండ్ బ్లౌజ్ కూడా ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. ఇవి వచ్చేసి 520 రూపీస్. ఇవైనా మనం ఇంతకు ముందు చూసిన డిజైన్స్, ఇవైనా కానీ 520 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఇది ప్యారెట్ గ్రీన్ కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా రేర్ కలర్ వచ్చింది. ఇట్లా అంటే ప్యారెట్ గ్రీన్ కి ఎక్కువ పింక్ వస్తుంది అండ్ బ్లూ వస్తుంది చూసాము, పింక్ వస్తుంది చూసాము. ఇప్పుడు వచ్చేసి వైలెట్ వచ్చింది, చాలా డిఫరెంట్ వచ్చింది. ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి మనకి, కానీ పోయేదేం కాదు, పోదు అంత త్వరగా. ఇది వచ్చేసి బార్డర్ లో వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా ఇలా బార్డర్ అయితే ఉంటుంది. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫాయిల్ ప్రింటే వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇలా చక్కగా మీకు షాప్ ని విజిట్ చేసి క్వాలిటీ చూసి చక్కగా తీసుకోవచ్చు అండి. లేదు లాంగ్ లో ఉన్నాం అనుకుంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవి లాస్ట్ వీడియోలో అయితే చాలా మంది అడిగారంట, మళ్ళీ తెప్పించారు, త్వరగా అయిపోవచ్చు. కాబట్టి మీకు కావాలనుకుంటే త్వరగా బుక్ చేసుకోండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ డిజైన్ ఇలా ఉంది. ఇందాక మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది కదా, ఇది ఇక్కత్ డిజైన్ స్టైల్లో అయితే వచ్చిందండి. ఇది కూడా మనకి చక్కగా వైలెట్ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. నెక్స్ట్ ఈ కలర్ కూడా pink and blue colour combination. దీనికి కూడా ప్రతిదీ బ్లౌజ్ అయితే ఉంటుందండి, కొన్ని లోపల ఉన్నాయి. వీటికి వచ్చేసి ఇవి కలర్స్. కలర్స్ చూసుకోండి చక్కగా, మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, యూస్ చేసుకోండి. లేదా ఎవరైనా చక్కగా షాప్ ని విజిట్ చేస్తామంటే విజిట్ చేయండి. Vijayawada అమ్మ కళ్యాణ మండపం దగ్గరలో ఉంటుంది.
మీకు ఇక్కడికి వచ్చి ఫోన్ చేసిన అడ్రస్ లొకేషన్ అయితే సెండ్ చేస్తారు. ఇవి టోటల్ గా కలర్స్. ఇవి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనము బాక్స్ ఐటమ్ అయితే చూస్తున్నామండి. ఇవి బాందిని డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఫస్ట్ ఈ శారీస్ అయితే చూద్దాము. టూ మోడల్స్ అయితే నేను ఈ రోజు ఇప్పుడు చూపిస్తున్నాను. వీటిలో ఫస్ట్ బాందిని డిజైన్ లో ఇవి కలర్స్ అండి. ఇవి వచ్చేసి దుపియానా స్టైల్లో ఉంటుంది అనమాట. దుపియానా బాందిని డిజైన్ బోర్డర్ వస్తుంది శారీస్ అయితే. ఇది కూడా ఒక శారీ అయితే మనం ఓపెన్ చేద్దాము. కొంచెం వైలెట్ కలర్ అయితే తీసాను. నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. లైట్ వెయిట్ అండి. క్వాలిటీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు వచ్చి చూసుకోవచ్చు, చక్కగా విజిట్ చేయొచ్చు. షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోండి చక్కగా, చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ అండి. ఇది పళ్ళులో వచ్చేసి స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చింది. అండ్ బాందిని డిజైన్ లో శారీ ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ ఇలా ఉంటుంది. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఇవి శారీస్ అండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం ఒకసారి చూద్దాం. కలర్ అయితే బాగుంది, ఇలా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంది, కంఫర్ట్ గా అనిపిస్తుంది. ఇలా వస్తుంది మనకి. ఫోల్డింగ్ చూస్తే తెలిసిపోతుంది మీకు, ఈజీగా ఫోల్డ్ అవుతుంది అంటే కంఫర్ట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వీటిలో కలర్స్ అండి. ఓన్లీ 550 రూపీస్ అండి. బాందిని డిజైన్ శారీస్ వచ్చేసి ఇవి 550 రూపీస్ కే వస్తున్నాయి. ఇవి 550. నెక్స్ట్ వచ్చేసి మనము కోటా శారీస్ చూద్దామండి. అంటే కోటాలో మనకి చాలా లైట్ వెయిట్ ఉండే శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా కోటాలోనే లైట్ వెయిట్ వస్తాయి, బాగా క్వాలిటీ వస్తాయండి. మీకు ఇలా చూస్తే తెలుస్తుంది చూడండి, ఇట్లా స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. ఒకటైతే ఓపెన్ చేద్దాము. ఇవి వచ్చేసి కాస్ట్ 650 రూపీస్ అండి. చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. ఇవి కూడా కోటా అంటే కోటా కాదు, దానిలోనే ఒక డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ అండి. లైన్ వచ్చి బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు ఇది స్ట్రైట్ లైన్స్ వస్తాయి, షార్ట్ పళ్ళు వస్తుంది. అండ్ కలర్ అయితే చాలా బాగుంది. ఇది pink and orange colour combination లో మనకి డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇదంతా కూడా టోటల్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూసాం కదా, ఇది బ్లౌజ్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి colours. And black and grey colour అండి, ఇది కూడా బాగుంది. కొంచెం తీద్దాం ఇలాగా. 650 రూపీస్ ఓన్లీ అండి. చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. షాప్ ని నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేసి చూసి తీసుకోండి. చాలా బాగుంది శారీస్ అయితే. ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి total look. Only 650 rupees. Next saris అండి. ఇవి కూడా మనకి చాలా స్మూత్ గా ఉన్నాయి ఫ్యాబ్రిక్ అయితే. శారీ అయితే ఇలాగా మనకి చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. మంచి షైనింగ్ అయితే ఉంది శారీ అయితే. ఒకటి ఓపెన్ చేద్దాము. బ్లౌజ్ కూడా ఇలాగా డిజిటల్ ప్రింట్ తో మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఫస్ట్ బ్లౌజ్ ఓపెన్ చేస్తా చూద్దాం. ఇలా అండి, డిఫరెంట్ గా ఉంది బ్లౌజ్ అయితే. ఇట్లా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, మంచి షైన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుందండి. డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది, ఫ్లవర్ డిజైన్. అండ్ శారీ చూద్దాం.
ఇలా అండి, గోల్డ్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది శారీ. చక్కగా మంచి షైనింగ్ ఉంది, స్మూత్ ఫ్యాబ్రిక్ కూడా, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. ఇట్లా వస్తుంది శారీ. నిలబడడం లాంటిది ఏమి ఉండదండి, చక్కగా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. టోటల్ శారీ అంతా ఇంకా ఇలానే ఉంటుంది. పళ్ళులో మనకి టజిల్స్ వస్తాయి. ఒకసారి వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా చూద్దాము, ఎందుకంటే చాలా స్మూత్ గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇట్లా వస్తుంది, బాగుంది డిజైన్ కూడా. చెక్స్ ప్యాటర్న్ కదా, ఒక డిఫరెంట్ గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే మనకి రేట్ కూడా రీజనబుల్ గానే ఇస్తున్నారండి. ఇది 590 వరకు సేల్ చేసిన శారీస్, 590 రూపీస్ వరకు సేల్ చేసిన శారీస్ 400కి ఇస్తున్నారండి. ఇది బ్లౌజ్. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇదొక కలర్ అండ్ ఇదొక కలర్, నెక్స్ట్ ఇది ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Only 400 rupees. And next ఈ శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం. మస్టర్డ్ ఎల్లో ఉంటుంది. ఇవేంటంటే కొంచెం రఫ్ గా ఉంటుంది అనమాట క్లాత్ వచ్చేసి. ఇవి ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. కలర్స్ అయితే బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా వస్తుందండి శారీ. అంటే లెనిన్ స్టైల్లోనే కొంచెం రఫ్నెస్ ఉంటుంది అనమాట. ఇలా వస్తుంది టోటల్ డిజైన్ అంతా. ఇది మనకి పళ్ళు వచ్చేసి, ఇది బ్లౌజ్ అండి. ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ అండి, 400 రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ చూసారు కదా, grey colour and pink colour, ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 400. నెక్స్ట్ వచ్చేసి దూపియానా స్టైల్లో అయితే ఈ శారీస్ ఉంటాయి. ఇవి చాలా స్మూత్ గా వస్తున్నాయి. మళ్ళీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ శారీస్ అయితే ఇలా ఉంటాయండి. వీటికి పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ లో మనకి ఇలా వస్తుందండి. ఇదన్నమాట. ఇది కూడా 400 రూపీస్ లోనే ఉన్నాయండి. అందుకే ఇవి కూడా చూపించేస్తున్నాను. వీటికి కూడా బోర్డర్ అయితే వస్తుంది. 400 రూపీస్ లోనే ఇవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరైనా తెప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా కుప్పడం స్టైల్లో అలా వస్తాయి అన్నమాట. ఇవి కూడా pattusarees ఆ టైప్ లో ఉంటాయి. శారీ టోటల్ లుక్ అంతా ఇలా వస్తుందండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు మిడిల్లో. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. ఇవి కూడా మనకి మ్యారేజ్ సీజన్ లో పెట్టుబడికి కానివ్వండి, దేనికైనా బాగుంటాయి. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇట్లా వస్తాయి అన్నమాట శారీస్ అయితే.
నెక్స్ట్ వీటిలో కలర్స్ చూద్దాము. ఇవన్నీ కలర్స్. ఇట్లా రెడ్ కి గ్రీన్ కలర్ వస్తుంది బ్లౌజ్, పళ్ళు. నెక్స్ట్ దీనిలోనే పింక్ అండ్ గ్రీన్, ఇది కూడా పింక్ అండ్ మస్టర్డ్ ఎల్లో వచ్చిందండి. నో గ్రీనే. ఇలా pink sari, green and blouse అలాగే పళ్ళు ఇలా గ్రీన్ వస్తుంది. ఈ 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి 1200 రూపీస్. దీనిలోనే ఇది ఒక డిఫరెంట్ శారీ అండి. ఇది కూడా 1200 రూపీస్ లోనే వస్తుంది. ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి డిఫరెంట్ గా, ఓన్లీ 1200. నెక్స్ట్ వచ్చేసి మనము కోటా శారీస్ చూస్తున్నామండి. అంటే సూపర్ నెట్ అంటారు కదా, సో సూపర్ నెట్ శారీస్ చూస్తున్నాము. వీటికి బ్లౌజ్ కూడా వస్తుందండి. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ఇలా ప్రతిదానికి బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా మంది అడిగారంట, మళ్ళీ తెప్పించారండి. వీటిలో కలర్స్, డిజైన్ అయితే సేమ్ ఉంది, కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ ఇవి. కాస్ట్ వచ్చేసి 580 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు మనము ఫ్యాన్సీ pattusarees అయితే చూస్తున్నామండి. లాస్ట్ టైం వీడియోలో అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందంట. సో ఇప్పటికే అడుగుతున్నారు, కానీ ఇప్పుడు వచ్చింది స్టాక్ అయితే. మళ్ళీ ఎవరైనా చూసుకున్నట్లయితే కనుక ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుందండి శారీస్ అయితే చాలా బాగుంటాయండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ సాఫ్ట్ గా కూడా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. చూసారా, మస్టర్డ్ ఎల్లోకి వైలెట్ కలర్ వచ్చింది. ఇట్లా ఉంటుంది. నేను మోడల్ కి ఒక పీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇలా వస్తుందండి శారీ అయితే, మంచి లుక్ ఉంటుంది. డాలర్ బుటీ అయితే వస్తుందండి. బార్డర్ కూడా హైలైట్ గా ఉంటుంది అండ్ కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదండి, ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట. పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు చూసారు కదా, మంచి లుక్ అయితే ఉంది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా ఉంటుంది. శారీ టోటల్ లుక్ అంతా వైలెట్ కలర్ తో మనకి డాలర్ బూటీ వస్తుంది. ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ ఎంత అండి?
1200 రూపీస్ ఉంటుంది మ్యామ్.
1200 రూపీస్ అండి. ఇలా వచ్చేసాయి.
లాస్ట్ టైం ఎక్కువ మ్యామ్, 1250 చెప్పాం, ఇప్పుడు 50 రూపీస్ తగ్గించాం.
అవునా, 50 రూపీస్ తగ్గించారు. ఓకే, లాస్ట్ టైం 1250 అంటండి. చాలా మంది అడిగారంట. ఇప్పుడు ప్రైస్ అయితే తగ్గింది, ఒకసారి చూసుకోండి.
చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ శారీస్ కి అయితే. సో వీటిలో మనకి ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. అంటే డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది ఇదైతే. అండ్ సేమ్ కావాలి అనుకుంటే ఇది ఒక కలర్ అండి. దానిలో డిజైన్ చేంజ్ అయినా పర్లేదు అనుకుంటే ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ దీనిలోనే రెడ్ ఒకటి ఉంది, రెడ్ అండ్ గ్రీన్ అండి. ఇది
ఇంకా ఒక్కొక్కటి
ఇలా వస్తుంది, red and green colour. So దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది.
ఇది ఓపెన్ చేయండి.
ఇది ఒకటి ఓపెన్ చేద్దాము. అంటే మనకి డాలర్ బూటీ చూసాం కదా, సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే కలర్ భలే ఉంటదండి. లాస్ట్ టైం కూడా ఈ కలరే ఓపెన్ చేసినట్టున్నా. చాలా బాగుందండి. నెమలి పింఛం షేడ్ వస్తుంది మనకి. అలాగే ఇది పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. అండ్ బోర్డర్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ రెడ్ కలర్ లో వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చి ఇది కట్ చెంగు వస్తుందండి, నెమలి పింఛం షేడ్ వస్తుంది. కలర్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ శారీ కూడా మంచి లుక్ వస్తుంది. శారీ వేర్ చేసినా కానీ చాలా బాగుంటదండి. లైట్ వెయిట్ ఉంది అండ్ సాఫ్ట్ గా ఉంటుంది. ఇలా వస్తుంది చూడండి, చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. వీటిలో కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి, మంచి మంచి కలర్స్.
వాటిలోనే ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఇంకొక కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుంది దీనిలోనే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది రెడ్ చూసాం కదా, ఇది ఒకటి రెడ్. ఇలా వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి, 2-3 కలర్స్ అయితే. అండ్ ఇది ఒకటి డార్క్ షేడ్ వస్తుంది, మెరూన్ షేడ్.
అంటే బుటాస్ అనేవి చేంజ్ వస్తూ ఉంటాయి మ్యామ్.
ఆ బుటాస్ కొంచెం చేంజ్ అవుతాయి అంతే, సేమ్ ఉంటాయి మనకి ఇంకా శారీస్ అంతా కూడా. పళ్ళులు కూడా చాలా రిచ్ పళ్ళుస్ అయితే వస్తున్నాయండి. మీకు అడ్రస్ వచ్చేసి అమ్మ కళ్యాణ మండపం దగ్గర ఉంటుందండి. Vijayawada అమ్మ కళ్యాణ మండపం అంటే ఎవరైనా చెప్తారు. మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసినా మీకు లొకేషన్, కరెంట్ లొకేషన్ అయితే సెండ్ చేస్తారు. ఇవన్నీ వీటిలో కలర్స్. కాస్ట్ వచ్చేసి 1200 రూపీస్. ఇప్పుడు మనం చూసిన శారీస్ లోనే ఇది ఒక డిజైన్ కూడా అవైలబుల్ గా ఉందండి. సేమ్ ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుంది, డిజైన్ వచ్చి చేంజ్ అవుతుంది. అండ్ బార్డర్ కూడా మనకి కట్ బార్డర్ అయితే వస్తుంది. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే. మంచి కలర్ అండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. డిజైన్ కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఉంటుంది. లైన్స్ ఇలా డిఫరెంట్ గా ఉంటుంది, బంచెస్ టైప్ లో. మనకి ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా పెద్ద పళ్ళునే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఉంది, ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది. ఇది పళ్ళు అన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ వస్తుంది. గ్రీన్ వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది హ్యాండ్ పర్పస్ లో. పెద్ద బ్లౌజే ఇస్తారండి. సేమ్ కాస్ట్ లోనే ఇది కూడా మనకి అవైలబుల్ గా ఉంది. వీటిలో వచ్చేసి కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. వీటిలో కలర్స్ వచ్చేసి గ్రీన్, మనకి ఇది బాగా మంచి ట్రెండింగ్ లో ఉన్న గ్రీన్ అన్నమాట. చాలా మంది లైక్ చేస్తారు, ఎందుకంటే ట్రెడిషనల్ గా ఉంటుంది. ఆ గ్రీన్ లోనే లైట్ గ్రీన్ కూడా అవైలబుల్ గా ఉంది కావాలనుకున్న వాళ్ళకి. సేమ్ ప్రైస్ లోనండి. లాస్ట్ టైం మంచి రెస్పాన్స్ వచ్చాయి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది. ఈ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఓన్లీ 1200 రూపీస్. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఇప్పుడు వచ్చేదంతా మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇవన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ డిజైన్స్ చూస్తున్నామండి. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తాయి అన్నమాట. మనకి ఇది వైలెట్ కలర్ మీద ఇదంతా కూడా సిల్వర్ కలర్ వీవింగ్ వస్తుందండి. మనకి పీకాక్ డిజైన్ వస్తుంది అనమాట. ఇలా శారీ మొత్తం కూడా బుటీస్ అయితే ఉంటాయి. అండ్ ఇది పళ్ళు అండి. పళ్ళులో పెద్ద పీకాక్స్ వస్తాయి. ఇలా పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చూద్దాము. ఇది బ్లౌజ్ అండి. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. శారీ మొత్తం చూసారు కదా, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ అయితే. శారీ మొత్తం ఇలా ఉంటుందండి టోటల్ లుక్. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 990 రూపీస్, 990 రూపాయలు మాత్రమే. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇదంతా కూడా సిల్వర్ కలర్ తో వీవింగ్ వస్తుంది, ఇట్లా వస్తుంది. అండ్ పింక్ కలర్ ఇది ఒకటి.
గ్రేప్ వైన్ షేడ్ అంటారు కదా, ఇది ఒకటి. దీనిలోనే ఇంకొక శారీ కూడా అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, సెండ్ చేస్తే మీకు చక్కగా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీటిలో ఇవన్నీ కలర్స్. అండ్ ప్యారెట్ గ్రీన్, ఇది ఒక కలర్ అన్నమాట. 990 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి మనం షిఫాన్ శారీస్ అయితే చూస్తున్నామండి. వైలెట్ అండ్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ లో అయితే ఉంటుంది. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి, చాలా నీట్ గా ఉంటది. మనకి పళ్ళులో టాజిల్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే బోర్డర్ గ్యాప్ బోర్డర్ వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. డైలీ వేర్ కి కూడా చాలా బాగుంటాయి. అలాగే చిన్న చిన్న అకేషన్స్ కి ఏమైనా కట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్ గా అయితే ఉంటాయండి. ఇది పళ్ళు. సో దీనికి బ్లౌజ్ వచ్చి మనకి బోర్డర్ కలర్ లోనే ఫాయిల్ ప్రింట్ తో బ్లౌజ్ వస్తుందండి. ఇలా వస్తుంది బ్లౌజ్. ఇది బార్డర్ వస్తుంది అనమాట హ్యాండ్స్ కి. సో శారీ మొత్తం టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇదంతా కూడా బాక్స్ ఐటమ్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇది కాంట్రాస్ట్ వచ్చింది. మనకి బార్డర్ ఏ కలర్ లో ఉందో శారీ ఆ కలర్ లో ఉంటుంది. ఇది శారీ ఏ కలర్ లో ఉందో బార్డర్ ఆ కలర్ ఉంటుంది. ఇది కాంట్రాస్ట్ అండి, ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది. ఇవి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 490 రూపీస్ అండి, 490 రూపాయలు మాత్రమే. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసినా మీకు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. లేదా ఎవరైనా విజిట్ చేయాలి అనుకున్నా విజిట్ చేయొచ్చు. ఇది వచ్చేసి black and red colour combination. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాము, మీకు బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. చాలా బాగుందండి. ఫాయిల్ ప్రింట్ వచ్చింది, ప్రింట్ ఏం పోదు. ఇలా ఉంటుంది. క్లాత్ కూడా బాగుంది. ఇలా వస్తుందండి బ్లౌజ్. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. దీనిలోనే ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్ అండి. Only 490 rupees.